నమస్కారం అండి, Indira's Kitchen and Living సాదర ఆహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? Rameswaram రాముని చేత ప్రతిష్ఠింపబడిన రామనాథ జ్యోతిర్లింగానికి, పితృముక్తి తీర్థాలలో ఒకటైన అగ్నితీర్థానికి, సర్వపాపాలను పోగొట్టే ఇరవై రెండు తీర్థబావుల స్నానానికి ఎంత ప్రసిద్ధో రామాయణంలో ముఖ్యమైన కిష్కింధకాండలో ఘట్టాలైన గంధమాదన పర్వతము, హనుమంతుడు సీతాదేవిని చూసి లంకను దహించి ఆమె గుర్తుగా తెచ్చిన చూడామణిని శ్రీరామునికి ఇచ్చిన చోటు, నలనీల వానర యోధుల చేత నిర్మితమైన నీటిలో తేలే రాళ్లతో రావణాసుర లంకకు నిర్మించిన వారధి రామసేతు, రావణ వధ తర్వాత విభీషణునికి లంకాధిపతిగా పట్టాభిషేకం చేసిన చోటు, సీతారామ లక్ష్మణుల చేత నిర్మింపబడిన తీర్థాలు, మైరావణ వధ సందర్భంగా ఆంజనేయ స్వామి పంచముఖుడైన చోటుతో పాటుగా పంతొమ్మిది వందల అరవై నాలుగులో వచ్చిన సునామీతో మొత్తం నాశనమయ్యి ఇప్పుడు వాసవయోగ్యానికి వీలు కాని dhanush koti పట్టణం చివర మనం దిగి నీటిలో నుంచుంటే ఒకవైపు ఉధృత కెరటాలతో ఇండియన్ ఓషను, మరి ఒక వైపు ప్రశాంతంగా బే ఆఫ్ బెంగాలు, అలాగే సముద్రంలో ఉన్న రామేశ్వర ద్వీపానికి తీసుకువెళ్ళే రెండు కిలోమీటర్ల పైన ఉన్న pamban bridge, మన పూర్వ రాష్ట్రపతి ప్రఖ్యాత అంతరిక్ష శాస్త్రజ్ఞుడు అబ్దుల్ కలాం గారి ఇల్లు, ఆయన స్మృతిగా సమాధి వద్ద నిర్మించిన విశాల భవనము కూడా ఇక్కడే ఉన్నాయండి. వీటి అన్నింటినీ తీరుబడిగా మా Rameswaram యాత్రలో మూడో రోజు చూశామండి. ఆ వివరాలు మీకోసం ఈ వీడియోలో. ఈ ప్రాంతాలన్నీ బస్సులో రామేశ్వర యాత్రకు వచ్చిన వారు సమూహంగా వెళ్తూ ఉంటారు. అయితే ఒక్కొక్క ప్రాంతానికి విడివిడిగా తీసుకెళ్లేందుకు ఆర్టీసీ బస్సుల సదుపాయం కూడా ఉందండి. అన్నింటినీ చూపించి తీసుకురావడానికి ట్యాక్సీలో అయితే రెండు వేల నాలుగు వందలు ఛార్జ్ చేస్తున్నారు. అదే ఆటోలో అయితే ప్రస్తుతం పన్నెండు వందలు ఛార్జ్ చేస్తున్నారు. దీనికి కనీసం నాలుగు గంటల సమయం పడుతుంది. మేము విడిగా ఆటోలో వెళ్ళామండి. వీటి వివరాలు ఒక్కొక్కటిగా చూద్దామండి. మేము మొదటగా Rameswaram కు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న dhanush koti కి వెళ్ళాం. ఈ ప్రయాణం సంభ్రమాశ్చర్యాలతో అతి రమణీయంగా ఉంటుంది. బే ఆఫ్ బెంగాల్ను, ఇండియన్ ఓషన్ను చీల్చుకుంటూ వెళ్తున్న సన్నని పొడవైన రోడ్డు, దాని చివర సముద్రాల సంగమ ప్రాంతానికి మేము దిగి నీటిలో నుంచుంటే ఒకవైపు క్లిస్టర్ క్లియర్ బ్లూ కలర్తో ఉవ్వెత్తున వస్తున్న కెరటాలతో ఇండియన్ ఓషను, మరి ఒకవైపు ప్రశాంతంగా భరతవర్షంలోని ముఖ్య జీవనదులైన గంగా, యమున, బ్రహ్మపుత్ర, మహానది, గోదావరి, కృష్ణ, కావేరి మరియు ఇతర నదుల నీరు కలిసి గోధుమ వర్ణంలో ఉన్న బే ఆఫ్ బెంగాలు మనని తాకుతూ ఉంటే ఆ అనుభూతి వర్ణనాతీతమండి, అలాగే అద్వితీయం కూడా. మా ఆటో డ్రైవర్ అయితే శ్రీలంకను తాకుతూ భయంకరంగా వస్తున్న సముద్రాన్ని రాక్షస సముద్రమని, రాముడు, కృష్ణుడు, ఇతర దేవతలు సంచరించిన భూభాగం మీద నుండి వచ్చిన నీటిని కలుపుకొని ప్రశాంతంగా ఉన్న బే ఆఫ్ బెంగాల్ను దైవ సముద్రము అన్నాడండి. dhanush koti అంటే బాణం చివర ములుకు అని అర్థమండి. ఇక్కడి నుండే రామసేతు నిర్మాణం జరిగింది. ఈ నిర్మాణానికి సముద్రుడు సహకరించకపోతే రాముడు బాణాన్ని సంధిస్తే భయపడి తన వంతు సహాయం చేస్తానని సముద్రుడు శరణు కోరాడట. ఇక్కడి నుండే శ్రీలంకకు సుమారు పదిహేడు కిలోమీటర్ల పొడవు ఉన్న శ్రీరాముని చేత నిర్మించబడిన రామసేతు నీటిలో ఇప్పటికీ ఉందని ఆర్కియలాజికల్ సొసైటీ వారు నిర్ధారించారు కూడా. dhanush koti నుండి వెనక్కి వస్తూ రావణ వధ తర్వాత శ్రీరాముడు విభీషణునికి పట్టాభిషేకం చేసిన చోట నిర్మించిన కోదండరామాలయము, అందులోని సీతారామ లక్ష్మణ సహిత విభీషణ విగ్రహాలను సందర్శించుకున్నాం. దారిలో నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ ఫోర్ సునామీలో ధ్వంసమైన dhanush koti పట్టణంలోని రైల్వే స్టేషన్, చర్చి లాంటి ఇతర కట్టడముల అవశేషాలను కూడా చూశామండి. తర్వాత రామేశ్వర పట్టణానికి ఆనుకుని ఉన్న గంధ మాదన పర్వతము, దానిపైన ఉన్న రామపాదాల గుడి, ఆ పైన ఉన్న ఎత్తైన వ్యూ పాయింట్ చూశామండి. శ్రీరాములు వారు ఇక్కడి నుండే మొదటగా లంకా నగరాన్ని చూశారటండి. తర్వాత ఈ కొండకి దిగువన ఉన్న సాక్షి హనుమాన్ దేవాలయం ఉంది. ఇక్కడే హనుమంతుల వారు సీతాదేవిని చూసి వచ్చానని సాక్షిగా తెచ్చిన అమ్మవారి చూడామణిని శ్రీరాములు వారికి ఇచ్చారట. ఇక్కడి నుండి రామతీర్థం కొలనుకు వెళ్ళాం. శ్రీరాములు వారు రావణాసురునితో యుద్ధానికి బయలుదేరే ముందు ఈ కొలనులోనే స్నానం చేసి విజయం సాధించాలని శివుణ్ణి ప్రార్థించి వెళ్ళారట. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే, పిల్లలు పుట్టకపోవడానికి కారణమైన నాగదోష నివారణ కోసమని దంపతులు మొదటగా రామనాథ దేవాలయంలో సముద్రంలో ఉన్న అగ్నితీర్థంలో స్నానం చేసి వచ్చి ఇక్కడ ఉన్న శ్రీరాముని కొలనులో కూడా స్నానం చేసి పక్కనే ఉన్న జమ్మి చెట్టు కింద నాగశిలను ప్రతిష్ఠించి నాగదోషాన్ని పోగొట్టుకుంటారట. వారికి సంతానం తప్పకుండా కలుగుతుందని అనుభవపూర్వక విశ్వాసం. ఇక్కడి నుండి పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళాం. పంతొమ్మిది వందల అరవై నాలుగు సునామీలో విధ్వంసమైన dhanush koti నుండి తరలించి ఈ విగ్రహాన్ని ఇక్కడ స్థాపించారు. రావణునే ఓడించిన అతి బలశాలి అయిన మాయావి మైరావణునితో యుద్ధం చేసేటప్పుడు అంతవరకు శాపవశాత్తు తన శక్తుల గురించి తెలవని హనుమంతుల వారు కోపోద్రిక్తుడైనప్పుడు తన నిజస్వరూపంలో పంచముఖుడై మైరావణ మాయను ఛేదించి అతనిని వధించాడుటండి.
ఈ దేవాలయంలో మనిషికి ఇరవై రూపాయలు తీసుకుని నరదృష్టి, దుష్టశక్తుల ప్రభావాలు పోగొట్టడానికి రక్షాతాడు చేతికి కడతారు. మేము కట్టించుకొని మా పిల్లలకు తెచ్చాం. ఈ దేవాలయ ప్రాంగణంలోనే రామసేతుకు ఉపయోగించిన నీటిలో తేలే రాళ్లను కూడా ప్రదర్శిస్తారు. ఇక్కడే రోడ్డుకు అవతల వైపు ఈ మధ్యనే నిర్మించిన సుందరమైన నటరాజ ఆలయాన్ని కూడా చూశామండి. తర్వాత లక్ష్మణ తీర్థంకు వెళ్ళాం. ఆ పక్కనే ఉన్న సుందరమైన గుజరాతీ కృష్ణ ప్రణమి మంగళ మందిరాన్ని చూశామండి. ఆ పక్కనే శిథిలావస్థలో సీతాతీర్థం కూడా ఉంది. అక్కడి నుండి మేము ఉన్న హోటల్కి చేరుకున్నాం. దీంతో మా ఆటో టూర్ ప్యాకేజీ ముగిసిందండి. మేము వెళ్ళిన ఏ గుడిలోనూ ఫోటోగ్రఫీని అనుమతించరు. అందువల్ల బయట నుంచే ఫోటోలు, వీడియోలు తీయగలిగాం. మేము కన్యాకుమారి నుండి Rameswaram వచ్చేటప్పుడే పంబన్ బ్రిడ్జిని చూసాం. నైన్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్లో మన దేశంలో మొదటిసారిగా సముద్రం మీద నిర్మించిన రైల్వే బ్రిడ్జినే pamban bridge అంటారు. దీని పొడవు రెండు కిలోమీటర్ల పైనే ఉంటుంది. Rameswaram పట్టణము ఉన్న దీవిని పంబన్ ఐలాండ్ అంటారు. అందుకనే దీనిని pamban bridge అంటారు. ఈ బ్రిడ్జి పాతబడిన మూలంగా ప్రస్తుతం మూసివేయబడింది. రైళ్లు Rameswaram వరకు ఇప్పుడు నడపట్లేదు. మండపం రైల్వే స్టేషన్ వద్దే ఆగిపోతున్నాయి. రామేశ్వరంలో మన తెలుగువారికి భోజన టిఫిన్ల విషయంలో ఇబ్బంది ఉండదండి. కానైతే టిఫిన్స్లో ఇచ్చే చట్నీలు అంత బాగుండవు. సాంబార్ అయితే మటుకు ఎక్కడైనా బాగుంటుంది. మేము ఇక్కడ ప్రసిద్ధి చెందిన గణేష్ మెస్, వసంత భవన్లో కూడా లంచ్ టిఫిన్స్ చేశాం. బాగున్నాయండి. ఇవండి Rameswaram దగ్గర ఉన్న మేము చూసిన గుడులు, తీర్థాలు. మా యాత్రకు సంబంధించిన ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దామా అండి. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.